ఎవరన్నా మాట్లాడేది ఉంటే ఒక్కరు మాట్లాడాలి నేను మాట్లాడతాను చెప్పండి చెప్పండి ప్రాబ్లం ఏంటి ఇప్పుడు అమ్మాయి ఆ నుంచి పొద్దున్న ఫోన్ వచ్చింది కింద ఎస్ కింద పడిందా తర్వాత చూసేసరికి పరిస్థితి వేరే ఉంది దూరంగా వచ్చినావు మేము మధ్యాహ్నం వచ్చినాం మధ్యాహ్నం వచ్చినాను ఇప్పుడు నేను జరిగింది ఇంట్లో మాకు తెలిసిందే మాకు తెలిసింది అద్దె ఇంత వద్దరు అయినాయి అయినా హాస్పిటల్ ఇన్స్పెక్స్ అప్పుడు మన ఇంపార్స్తే అందరం వచ్చినప్పుడు ఓకే ఆ తర్వాత మన బ్రదర్ అందరికి బ్రదర్ అంటే ఓన్ బ్రదర్ కాదు నేను చెప్పింది మొదలు ఓన్ బ్రదర్ వేరే ఈ బ్రదర్ వేరే అర్థమైందా చెప్పింది తర్వాత ఏదో నేను ఆన్సర్ చెప్తాయి ఎగ్జామినేషన్ చేసిండ్రు డాక్టర్లు వాళ్ళ ప్రయత్నం పని చేసిండ్రు ఏమే సిటీ స్కాన్ చేసిండ్రు ఏదో నాకు ఆ టర్మినాలజీ అన్ని చేసినా ఓకే కండిషన్ కొంచెం పెట్టుకోవడం అని చెప్పారు నేను ఆ విషయం ఇద్దరి కోసం ఏం జరిగింది అనేది మీ యొక్క దరఖాస్తు ఇస్తే మీరు ఒక దరఖాస్తు ఇచ్చినప్పుడు ఆ దరఖాస్తు పైన మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాం ఓకే ఎట్లయింది ఏమైంది దీనికి బాధ్యులు అది చేస్తాం అర్థమైందా అది చేసిన తర్వాత కానీ మొదలే ఇవన్నీ చేస్తే మీరు అనవసరంగా గురువులలో చాలా మంది విద్యార్థులు చెప్పారు గతంలో అధికారులు వచ్చి హామీ చేసేస్తా కుటుంబానికి న్యాయం చేస్తాం లేకపోతే కుటుంబంలో